Hi friends, welcome to my channel Sekhar from Srisailam. ఈరోజు మీరు చూస్తున్నారు శ్రీశైలంలో ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్లో చూపించినటువంటి వీడియో మీకు చూపిస్తున్నాను. అదే పాండవులు తపస్సు చేసిన గృహ, అలాగే కాలభైరవ ఆలయం, ఈ రెండు కూడా ఒకే చోట ఉండటం ఒక విశేషం. మీరు చూసినట్లయితే ఇక మీకు ఈ టెంపుల్ మీరు చేరుకోవాలనుకుంటే శ్రీశైలంలో వచ్చిన తర్వాత టెంపుల్ బ్యాక్ సైడ్ మీకు ఈ ఆలయం ఉంటుంది. పాండవులు తపస్సు చేసిన గృహ, అలాగే కాలభైరవ ఆలయం కూడా మీరు చూడవచ్చు. గ్రామస్తులు అలాగే భక్తులు చాలామంది స్వామివారిని దర్శించుకుంటారు. దర్శించుకొని తమ కోరికలు కోరుకుని తమ కోరికలు తీరిన తర్వాత మరొకసారి స్వామిని దర్శించుకుంటారు. మీరు చూడొచ్చు, ఇంత అద్భుతమైన విగ్రహం మీరు ఎక్కడ కూడా చూసుంటారు. కేవలం ఒక శ్రీశైల దేవస్థానంలో మాత్రమే ఇలాంటి అద్భుతమైన మహాదర్శనం మీకు చూడవచ్చు. సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఒక టెంపుల్ ఇది. శ్రీశైలంకి వచ్చే భక్తులు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా ఈ యొక్క స్వామివారిని దర్శించుకోండి. మీరు చూసినట్లయితే మన మెయిన్ టెంపుల్ టెంపుల్ లోపల కూడా పాండవులు ప్రతిష్ఠించినటువంటి శివలింగాలు మీరు చూడవచ్చు. అదేవిధంగా అదే సమయంలో పాండవులు ఇక్కడ తపస్సు చేశారని చెప్తున్నారు. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇక్కడే మీకు కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ మీకు గృహ మార్గం కనిపిస్తుంది. అక్కడే అక్కడ ఉన్నటువంటి సాధువులు వాళ్ళు చెప్పిన ప్రకారం ఇక్కడే పాండవులు తపస్సు చేశారు ఆ సొరంగ మార్గంలో అని చెప్తున్నారు. శ్రీశైల దేవస్థానంకి వచ్చిన భక్తులు ఎలాగైతే రుద్రాక్ష మఠం, విభూతి మఠం, హేమారెడ్డి మల్లమ్మ కన్నీరు ఇవన్నీ దర్శించుకుంటారో దానిలో భాగంగా ఈ యొక్క స్వామివారిని కూడా దర్శించుకుంటారని ఆశిస్తున్నాను. నా వీడియో కనుక తమకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ అనేవి నాకు మోటివేషన్గా ఉండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. లొకేషన్ మరొకసారి చెప్తాను చూడండి. స్వామివారి దర్శనం అయిపోయినాక మీరు టెంపుల్ బ్యాక్ సైడ్ వస్తారు, అక్కడి నుంచి మీరు వెళ్ళొచ్చు. అదే మార్గంలో మీకు విభూతి మఠం, రుద్రాక్ష మఠం కూడా మీరు చూడవచ్చు. ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్ కూడా ఈ వీడియో చూపించలేదు. ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూపిస్తున్నాను. దానికి చాలా నాకు చాలా అయితే ఆనందంగా ఉంది. దాని తగ్గట్టు మీరు కూడా నాకు మోటివేషన్గా చేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడి నుంచి మీరు పైకి వెళ్ళినట్లయితే హేమారెడ్డి మల్లమ్మ కన్నేరు, పంచముఖ శివలింగము.